Welcome back to our channel అండి. ఈరోజు వచ్చేసి నేను చింత చిగురుని ఎలా స్టోర్ చేసుకోవాలనే దాన్ని చెప్పాలనుకుంటున్నాను మీకు. నేనైతే ఇయర్ మొత్తం ఇలాగే స్టోర్ చేసుకుంటున్నానండి, అదే మీకు చూపించాలనుకుంటున్నాను. ఓకేనా? చూసారుగా, ఇలా ఈనెలు చక్కగా మనం ఇలా నలిపేసుకుంటే మన అరచేతుల్లోకి తీసేసుకొని ఇలా చక్కగా ప్రెస్ చేసినట్టుగా నలిపేస్తే ఈనెలన్నీ పక్కకు వచ్చేస్తాయండి. ఆ ఈనెలన్నీ చక్కగా తీసేసుకొని చూసారు కదా, ఇలా ఈనెలన్నీ వచ్చేస్తాయి. ఈ ఈనెలన్నిటినీ తీసేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి చింత చిగురిని. ఇలా పొడి పొడిగా ఇలా శుభ్రం చేసుకున్న చింత చిగురులో మనం ఒక టేబుల్ స్పూను పసుపు, అంటే మీరు ఎంత చింత చిగురు తీసుకున్నారు అనే దాన్ని బట్టి ఆ క్వాంటిటీతో మీరు తీసుకోవచ్చు. ఇలా ఒక స్పూన్ పసుపు, నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్లు నేను సాల్ట్ వేసుకుంటున్నాను. ఇదంతా కూడా చక్కగా కలిపేసుకొని ఇలా కలిపేసుకోవాలి. సంవత్సరం అంతా కూడా మనము చింత చిగురు పప్పు, చింత చిగురు చికెను, చింత చిగురు మెత్తళ్ళు, చింత చిగురు జస్ట్ ఏ కూరగాయలు లేనప్పుడు మనము కొంచెం ఉల్లిపాయల్లో ఓ గుప్పెడు చింత చిగురు వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. చూసారుగా, ఇలా కలిపేసుకొని ఒక బాక్స్ తీసుకొని అందులో అడుగున నేను ఒక పేపర్ వేసుకుంటానండి. ఎందుకంటే తడి లేకుండా పీల్చేసుకుంటుంది. న్యూస్ పేపర్ అయినా పర్వాలేదు, వేసేసుకోవచ్చు. చక్కగా వేసేసుకొని ఇదంతా కూడా అందులో పెట్టేసుకోవాలి. ఇలా పొడి పొడిలాడుతూ ఆ పేపర్ పెట్టడం వలన ఏంటంటే చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుంది సంవత్సరం అంతా కూడా. ఇలా స్టోర్ చేసుకొని మనకు కావాల్సినప్పుడు ఎంత కావాలో అంత తీసుకొని వాడుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇయర్ మొత్తం బాగుంటుందండి చింత చిగురు. ఇలా పైన కూడా ఒక పేపర్ పెట్టేసుకొని అలా పేపర్ పెట్టుకుంటే తడంతా పీల్చేసుకొని చక్కగా పొడి పొడిలాడుతూ బాగుంటుంది. ఇలా స్టోర్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.